ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు 30 x 60 కొలతలతో ఉన్న ఒక 2BHK house అయితే చూపించబోతున్నాను. ఫుల్ ఫర్నిష్డ్ వర్క్తో 2 హౌసెస్ అయితే రెడీగా అయితే ఉన్నాయి. ఈ రెండు కూడా సేల్కి అయితే వచ్చాయి. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. అండ్ ఈ వీడియోలో ముఖ్యంగా ప్లానింగ్ కూడా ఇస్తాను. అసలు మనకి హౌస్ ప్లానింగ్ ఎట్లా ఉంది, ఇంటీరియర్ ఎలా చేయించారు, ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు, ఎక్కడుంది, ఇలా అన్నీ కూడా పిన్ టు పిన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో పూర్తి వరకు చూడండి, మీకు యూస్ అవుతుంది వీడియో అనేది. ఇది వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. ఇది ఇలా 2 హౌసెస్ అయితే ఉంటాయి. స్టార్టింగ్ గేట్ తీయగానే కార్ పార్కింగ్ ఏరియా అయితే కనపడుతుంది చూడండి. అండ్ కార్తో పాటు అవసరమైతే ఒక 3 బైక్స్ కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ ఇక్కడ ఎలాగో ప్లేస్ ఉంది కాబట్టి. అండ్ ఈశాన్య మూలను చూసుకున్నట్లయితే కనుక మనకి బోర్ అయితే ఇచ్చేసారు. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. పార్కింగ్ ఏరియా కూడా మంచి స్పేషియస్గా అయితే ఇచ్చారు చూడండి. ఎనోవా కూడా సరిపోతుంది ఇందులోని. 18 ఫీట్ లెంత్ ఉంటుంది ఇది. అండ్ మెయిన్ డోర్ అంతా కూడా టేక్ డోర్ ఫ్రెండ్స్. ఇది ఒక 3 ఫీట్ ప్లేస్ అయితే వదిలేశారు, 3 అడుగులు అయితే ఉంచేశారు ఈ పక్కన నార్త్ సైడ్. అండ్ అట్లాగే వెస్ట్ సైడ్, సౌత్ సైడ్ కూడా ఇంకొక 2-2 ఫీట్ సెట్ బ్యాక్స్ అయితే ఇచ్చారు దీనికి. అండ్ లాక్ చూసారా, మనకి స్మార్ట్ లాక్ అయితే వచ్చేసింది దీనికి. సో ఏదైనా మనకి పాస్కోడ్ ఎంటర్ చేయడం ద్వారా కానీ లేదంటే థంబ్ ఇంప్రెషన్ ద్వారా కానీ ఈ లాక్ అయితే ఓపెన్ అవుతుంది. టోటల్ మొత్తం టేక్ డోరే, లాక్ స్మార్ట్ లాక్ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక మార్బుల్ ఫినిషింగ్ అయితే తీసుకున్నారు ఇక్కడ ఫ్లోరింగ్ అనేది. ఇదంతా కూడా హాలే ఫ్రెండ్స్ మొత్తం అంతాని. ఎదురుగా టీవీ యూనిట్ అయితే తీసుకున్నారు. అండ్ సీలింగ్ కూడా జిప్సమ్ సీలింగ్ ఇది. సెంటర్లో సర్క్యులర్ షేప్లో ఒక డిజైన్ తీసుకుని సిఎన్సి కట్ డిజైన్ అయితే తీసుకున్నారు చూడండి. అండ్ చిన్న షాండ్లర్ కూడా ఇచ్చేసారు. అండ్ లైటింగ్ కూడా బాగుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే కలర్ కూడా దానికి సెట్ అయ్యే విధంగా తీసుకున్నారు పెయింట్స్ అనేవి. లైట్ పింక్ కలర్ ఇది ఇక్కడ యూజ్ చేసింది వాల్కి. ఈ పక్కన మనకి ఉత్తరం పక్కన చూసుకున్నట్లయితే, అదే నార్త్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక ఒక విండో తీసుకున్నారు. అండ్ ఏసీ హోల్స్ కూడా ముందుగానే పెట్టేశారు చూడండి వీళ్ళు. షాండ్లర్ అయితే బాగుంది. ఇది బ్లూటూత్ టైప్ కూడా యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, అంటే మనకి సాంగ్స్ వినడానికి కూడా యూస్ అవుతుంది అది. అంతా కూడా హై గ్లాస్ ఇది బ్యాక్గ్రౌండ్ అంతా కూడాని. అండ్ కింద డ్రాస్ అయితే తీసుకున్నారు. ఇది ప్యానలింగ్ వర్క్ ఇది మొత్తం అంతాని. డ్రాస్ కూడా బాగున్నాయి. స్టోరేజ్ అయితే బాగా ఇచ్చారు ఇక్కడ. ఒకసారి నేను మీకు ఈ హాల్ సైజెస్ చెప్తున్నాను చూసుకోండి. ఇది 18 x 11.5 సైజులు అయితే ఉంటుంది ఈ హాల్ వచ్చేసరికి. దీనికి పక్కనే మనకి డైనింగ్ ఏరియా అయితే తీసుకున్నారు. ఎంట్రన్స్లో చూసారా, ఇది పార్టీషన్ ఇది. ఇందులో ఐడల్స్ అట్లాంటివి కూడా పెట్టుకోవచ్చు. వాల్పేపర్ కూడా యూజ్ చేశారు.
పదండి కొంచెం ముందుకైతే వెళ్దాము. ఇదంతా కూడా డైనింగ్ ఏరియానే ఇది మొత్తం అంతాని. అక్కడ ఒక విండో ఉంది, దానికి ఆపోజిట్గానే మనకి హాల్లో ఒక విండో ఇచ్చేసారు వీళ్ళు. టాప్లో సీలింగ్ డిజైన్ ఇదిగోండి. అండ్ డైనింగ్ ఏరియా వచ్చేసరికి 12 x 12 సైజులు అయితే ఉంటుంది. అండ్ దానికి పక్కనే పూజ రూమ్ కూడా తీసుకున్నారు. సో ఎక్కడైనా మనకి 3 ఫీట్ వరకే వాల్ టైల్స్ ఇస్తారు, ఇక్కడ అలా కాదు, వీళ్ళు మొత్తం అంతా కూడా వాల్ టైల్స్ ఇచ్చేసారు చూడండి పూజ రూమ్లోని. పక్కనే కిచెన్ ఇచ్చేసారు, ఇది ఓపెన్ కిచెన్ ఇది. సో కిచెన్ బాగుంది ఫ్రెండ్స్ ఇది. సో ఇది వచ్చేసరికి ఒక 7.5 ఫీట్ మనకి విడ్త్ అయితే ఉంటుంది, 12 ఫీట్ లెంత్ అయితే ఉంటుంది. ప్లాట్ఫామ్ అనేది యూ షేప్ ప్యాటర్న్లో తీసుకున్నారు. అండ్ స్టోరేజ్ కూడా ఒక సైడే ఇచ్చారు చూడండి, మనకి రెండు సైడ్లు కాకుండా సింపుల్గా ఒక సైడ్ అయితే ఇచ్చేసారు. పూజా రూమ్ బ్యాక్ సైడ్ కూడా కొంచెం ప్లేస్ వదిలేసి వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి, లేదంటే జస్ట్ మనకి మూవ్ అవడానికి ఫ్రీగా ఉంటుందని చెప్పేసి కొంచెం ప్లేస్ అయితే వదిలేశారు. చూపిస్తాను చూడండి అది కూడా. బ్యాక్ సైడ్ ఇది ప్లేస్ ఫ్రెండ్స్ ఇది. అండ్ ఒక విండో కూడా తీసుకున్నారు. అండ్ చిమ్నీ కూడా మనం పెట్టుకోవచ్చు. అంతా కూడా స్టోరేజే. ఒకసారి ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఈ హౌస్ వచ్చేసరికి ఇది మన నెల్లూరులో అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. నెల్లూరులో ఎక్కడ అన్నట్లయితే కనుక గుడిపల్లి పాడులో అయితే ఉంటుంది. రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ ఒక 7 to 8 kilometers, sorry 7.5 kilometers మాత్రమే ఉంటుంది. ఇదంతా కూడా మనకి స్టోరేజే. ఎస్ఎస్ బాస్కెట్స్ అయితే ఇచ్చేసారు ఇక్కడ. ప్లేట్స్ కానీ కట్లర్ ఐటమ్స్ కానీ ఇట్లాంటివి పెట్టుకుంటాం కదా, దాని గురించి ఇది స్టోరేజ్ అయితే బాగుంది. అండ్ ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ బాగుంటుంది ఫ్రెండ్స్, మనకి పొల్యూషన్ ఫ్రీ కూడా ఉంటుంది. అండ్ ఎదురుగా మీరు చూస్తున్నారు కదా, అది క్రాకరీ నెట్, అది మ్యాటీ లామినేట్ అయితే యూజ్ చేశారు ఇందులోని. లుక్ వచ్చేసరికి వుడెన్ టెక్స్చర్ లుక్లో అయితే ఉంది. ఇది టోటల్ డైనింగ్ ఏరియా చూశారు కదా. పదండి ఒకసారి బెడ్రూమ్స్లోకి అయితే వెళ్దాము. దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. 80 to 85% వరకు లోన్ కూడా అవైలబుల్గా అయితే ఉంటుంది మీ ప్రొఫైల్ బేస్ బట్టి. అండ్ 2 రూమ్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్, రెండు కూడా ఇంచుమించు ఒకే సైజులో ఉన్నట్లుగానే ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. ఇప్పుడు మనం చూస్తుంది ఇది 12 అడుగులు వెడల్పు ఉంటుంది, 16 అడుగులు పొడవు అయితే ఉంటుంది. ఫ్లోరింగ్ డిజైన్ కూడా ఇక్కడ కొంచెం మార్చారు చూడండి. ఎదురుగా వార్డ్రోబ్ అదిగోండి. 2 విండోస్ ఇచ్చారు చూడండి మనకి. ఆ పక్కన దక్షిణం పక్కన అట్లాగే పడమర పక్కన కూడా విండోస్ అయితే తీసుకున్నారు. చుట్టూరు మనకి బ్లూ కలర్ కోవలేటింగ్ తీసుకున్నారు చూడండి. కలర్ అయితే బాగుంది friends, light pink colour and white తీసుకున్నారు. పీస్ఫుల్గా ఉంది మొత్తం అంతాని. అండ్ ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము. విండో ఫ్రేమింగ్స్ కూడా గ్రానైట్తోనే తీసుకున్నారు వీళ్ళు.
అంతా గ్లాసీనే, సెంటర్లో మ్యాట్ ఫినిష్ టైప్ అయితే వచ్చింది చూడండి. ఓపెన్ చేసి కూడా మీకు ఒకసారి చూపిస్తున్నాను. ఇక్కడ లోపల సిమెంట్ బల్లలు అయితే తీసుకున్నారు. మొత్తం అంతా కూడా రెడ్ బ్రిక్ కన్స్ట్రక్షన్ ఫ్రెండ్స్ ఇది. అండ్ అట్లాగే ప్లాస్టింగ్ మొత్తం అంతా కూడా గోదావరి ఇసుకతోనే చేశారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మనకి బేస్మెంట్ ఫిల్లింగ్లో కూడా తెల్లమట్టి అయితే యూజ్ చేశారు వీళ్ళు. అండ్ గుమ్మాలు చూసారా, బాత్రూమ్ గుమ్మాలు కూడా గ్రానైటే. అండ్ డోర్స్ వచ్చేసరికి WPC doors ఇవి. చెదలు పట్టడం కానీ అట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏముండవు. అండ్ ఇది బాత్రూమ్, ఇది దీనికి ఇచ్చింది. ఇది వచ్చేసరికి 4 అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పొడవు చూసుకున్నట్లయితే కనుక ఒక 7 అడుగులు పైనే వచ్చింది. అండ్ లైట్స్ కూడా ఇవి సెన్సార్ లైట్స్ ఫ్రెండ్స్. ఇవి మనం జస్ట్ ఇలా బాత్రూంలోకి వస్తేనే అవి ఆన్ అవుతూ ఉంటాయి సీలింగ్లో లైట్స్ అనేవి, లేదంటే ఆఫ్ అయిపోతూ ఉంటాయి. పదండి ఒకసారి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాము. ఒకసారి నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను చూడండి. ఇది 30 x 60 friends. ఇది టోటల్గా 200 గజాలు వస్తుంది. అదే సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే 4.16 Cents అయితే ఉంటుంది. ఇలా 2 హౌసెస్ అయితే ఉన్నాయి. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే 25 అంకణాలు వస్తుంది. కట్టుబడి ఒక 22.5 అంకణం అయితే ఉంటుంది కట్టుబడి వచ్చేసరికి. ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా నేను మీకు క్లియర్గా చెప్తున్నాను చూడండి. ఈ హౌస్ ప్రైస్ ఇలా టోటల్ మొత్తం అంతా కూడా వీళ్ళు చెప్పడం అయితే కనుక 70 లక్షలు అయితే చెప్తున్నారు. ఈ 70 లక్షల ప్రైస్ అనేది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఏం కాదు, ఇది ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ అయితే పెట్టాం మేము, ఒకసారి మీరు చెక్ చేయండి, చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. హౌస్ అయితే బాగుంది ఫ్రెండ్స్, సింపుల్గా ఉంది అండ్ బడ్జెట్లో కూడా వస్తుంది, మంచి స్పేషియస్గా కూడా ఉంది హౌస్ అనేది. సో ఈ హౌస్ 70 చెప్తున్నారు. పక్కన ఇంకొక హౌస్ ఉంది కదా, అది కూడా 70 ల్యాక్సే చెప్తున్నారు. మీకు ఏది నచ్చితే అదైతే తీసుకోవచ్చు, రెండు కూడా ఒకేలా ఉంటాయి. అండ్ ఇది వార్డ్రాప్లో మనకి బ్యాక్ సైడ్ ఒక బాత్రూమ్ అయితే ఇచ్చారు, అది చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ డోర్ తీయగానే మనకి WPC door అయితే కనపడుతుంటుంది. వర్క్ కూడా చాలా బాగుంది, వుడ్ వర్క్, ఫినిషింగ్ వర్క్ మొత్తం అంతానే. ఇది బాత్రూమ్ డోర్. ఇది ఈ బాత్రూమ్ కొంచెం పెద్దగానే ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఇక్కడ ఇందాక చూసాం కదా, దానికన్నా కొంచెం పెద్దగానే ఉంటుంది ఇది. ఇది 11 7 మనకి టోటల్ మొత్తం లెంత్ ఉంటుంది. విడ్త్ వచ్చేసరికి మనం చూసుకున్నట్లయితే కనుక ఒక 5 ఫీట్ వరకు తీసుకున్నారు. అండ్ ఇందులో కూడా లైట్స్ అనేవి మనకి మోషన్ లైట్స్ అయితే ఉంటాయి. ఇది వచ్చేసరికి 11 7 x 15 సైజులు అయితే ఉంటుంది. ఇంచుమించు రెండు రూమ్లు ఒకే సైజులో ఉన్నట్లుగానే ఉంటాయి, రెండు కూడా మంచి స్పేషియస్గానే వచ్చే రూమ్స్ అనేవి.
పదండి ఒకసారి ఏరియా కూడా మీకు చూపిస్తాను, బయట నుంచి ఎట్లా ఉంది ఏంటి అని చెప్పేసి. అండ్ అట్లాగే ఫ్రెండ్స్, చాలామంది కామెంట్స్ కూడా చేస్తున్నారు, మేము చూస్తున్నాం, ప్రతి కామెంట్ కూడా మేము చూస్తున్నాము. చాలా సిటీస్ నుంచి కామెంట్స్ చేస్తున్నారు, మాకు ఇలాంటి హౌస్ కావాలి, మా ఊర్లో ఉందా అని చెప్పేసి చాలా సిటీస్ నుంచి అయితే కామెంట్స్ అయితే వస్తున్నాయి. మంచి మంచి హౌసెస్ వస్తే కనుక తప్పకుండా మేము పెడతాం ఫ్రెండ్స్. మీ కామెంట్స్ అన్నీ కూడా చూస్తున్నాము, మేము కూడా ట్రై చేస్తున్నాము ఇలాంటి హౌసెస్ ఏదైనా వస్తే పెడదాము కొత్త సిటీస్లో అని చెప్పేసి. వస్తే తప్పకుండా పెడతాం ఫ్రెండ్స్ ఇలాంటి వీడియోస్ అనేవి. సో చూసారు కదా, ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. అండ్ కింద ప్లేస్ చూసారా, వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి అయితే యూజ్ చేశారు. ఇది మనం కావాలంటే లోపల మనకి పూజా రూమ్ బ్యాక్ సైడ్ కూడా పెట్టుకోవచ్చు, ప్రొవిజన్ ఉంది అక్కడ. స్టెప్స్ చూసుకున్నట్లయితే గ్రానైట్ ఇచ్చేసారు. అండ్ రైలింగ్ అనేది ఎస్ఎస్ రైలింగ్ అయితే ఇచ్చారు. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువైనా కూడా మంచిగా అయితే చేశారు మొత్తం అన్నీ కూడాని. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ప్లానింగ్ వచ్చేసరికి 30 x 60 east facing planning. ఇది డబుల్ బెడ్రూమ్ వస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్న మాదిరిగానే ఉంటుంది. స్టార్టింగ్ గేట్ తీయగానే కార్ పార్కింగ్ ఏరియా ఇచ్చారు. అండ్ లెఫ్ట్ సైడ్ కూడా ఇంకొక కార్ పార్కింగ్ ఏరియా అయితే ఉంటుంది. అండ్ మనం మెయిన్ డోర్ తీసుకుని ఇలా లోపల రాగానే హాల్లోకి అయితే వచ్చేస్తాము. ఇదిగోండి హాల్లోని రైట్ సైడ్ ఒక విండో ఉంటుంది, దానికి ఆపోజిట్గానే డైనింగ్ ఏరియాలో ఇంకొక విండో, కిచెను, పూజా రూమ్ ఇలా అన్నీ కూడా వచ్చేసాయి. ఒకసారి కొంచెం ముందుకు వెళ్ళి చూపిస్తున్నాను చూడండి. ప్లానింగ్లోని మనకి చూసారా, ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చేసారు, మాస్టర్ బెడ్రూమ్ సంబంధించింది. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఇంకొక అటాచ్డ్ బాత్రూము. ఇంటి చుట్టూరు కూడా ప్లేస్ అనేది బాగానే వదిలేరు. దీంట్లో టోటల్గా మొత్తం గుమ్మాలు వచ్చేసరికి ఒక 6 గుమ్మాలు ఉంటాయి. కిటికీలు కూడా మనకి 6 వచ్చాయి. టోటల్ మొత్తం అంతా కూడా వాస్తుపరంగా కన్స్ట్రక్షన్ చేశారు. టోటల్గా 2 హౌసెస్ అయితే ఉంటాయి. సో ఎవరికైనా ప్లాన్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మీకు ఏదైనా స్థలం ఉండి అందులో ప్లానింగ్స్ కావాలి, పక్క వాస్తుపరంగా ఉండాలి అండ్ మోడల్ ప్లానింగ్స్ కావాలి బడ్జెట్లో అనుకున్నట్లయితే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెట్టాం కదా, దానికి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. సో పైకైతే వచ్చేసాం మనం. వాటర్ ట్యాంక్ కూడా ఒకటి ఇచ్చేసారు ఇక్కడ. అండ్ 12 కాలమ్స్ అయితే వచ్చాయి ఇందులోని కన్స్ట్రక్షన్లోని. అండ్ ఫ్రంట్ రోడ్డు కూడా చూసుకున్నట్లయితే 33 ఫీట్ రోడ్స్ అయితే వస్తున్నాయి. డ్రైనేజ్ లైన్ కూడా ఉంది. సో ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.